Gopichand Malineni direct చేసిన వీరసింహారెడ్డి చిత్రం ఈ సంక్రాంతికి రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. బాలకృష్ణ హీరోగా నటించిన ఈ చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. వీరసింహారెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్టేజ్ పైన అందరూ చూస్తుండగా శృతి హాసన్కి I love you చెప్పాడు గోపీచంద్ మలినేని. దాంతో అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత మాట్లాడిన శృతి హాసన్ తనకు ఇండస్ట్రీలో ఓ అన్నయ్య ఉన్నాడంటూ గోపీచంద్ గురించి చెప్తూ మరో షాక్ ఇచ్చింది. దాంతో గోపీచంద్ వైఖరిని తప్పుబడుతూ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. ఆ ధాటికి తట్టుకోలేక చివరికి ప్లేట్ ఫిరాయించాడు గోపీచంద్ మలినేని. మీడియాతో మాట్లాడుతూ శృతి హాసన్ నా ఫ్యామిలీ మెంబర్ లాంటిది, నాకు చాలా ఇష్టమైన హీరోయిన్, మా మధ్య బ్రదర్ అండ్ సిస్టర్ బాండ్ ఉంది, తను నా భార్యతోనూ క్లోజ్గా ఉంటుంది, మా అబ్బాయి సాత్విక్ అంటే శృతికి ఎంతో ఇష్టం, ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సాత్విక్ కోసం చాక్లెట్స్ తెస్తుంది, ఆమె నన్ను అన్నయ్య అని పిలిచింది, నేను కూడా సోదర భావంతో I love you చెప్పాను అని వివరణ ఇచ్చాడు. శృతి హాసన్తో బలుపు హిట్, క్రాక్ సూపర్ హిట్ ఇచ్చిన గోపీచంద్ ఇప్పుడు వీరసింహారెడ్డితో హ్యాట్రిక్ హిట్ కొట్టాడు.